చెప్పు మరి, వీడియో వీడియో అన్నాను, చెప్పు చెప్పు.
బీచ్కి వచ్చాం,
ఏ బీచ్ ఇది?
ఋషికొండ బీచ్. చాలా దగ్గర నుంచి
అదిగో జగన్ నీళ్ళు కనపడుతున్నావు.
కనిపిస్తుంది. మెయిన్ గుమ్మం ఇదే. జగనన్నది ఫామ్ హౌస్. ఇగో ఇక్కడ దాకా వచ్చేస్తుంది. చాలా ప్యూర్ బ్లూ కలర్ లో ఉన్నాయి.
వాటర్ అంటే ఇలాగే ఉండాలి అన్నట్టు ఉన్నాయి.
ఆర్కే బీచ్ ఇలా ఉండదు, చెత్త అంతా ఆర్కే బీచ్ లోనే ఉంటది.
అక్కడైతే ఆర్కే బీచ్ లో దిగడానికి ఉండదు కదా కిందకి.
ఏంటి అక్కడ చెప్పులు తినేవి అన్ని అలా వేటకు వెళ్తున్నారు లోపలికి, బీచ్ లోపలికి.
కనపడ్డారు.
ఉమ్. ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫోటోలు దిగుతారు రాళ్ళ మీదకి. వాళ్ళు ఫోటోలు అది అది వాళ్ళలో బాగా వస్తుంది రాళ్ళ మీద. జస్ట్ ఆడుకుంటున్నారు అక్క చెల్లెలు ఇద్దరు ఆడుకుంటున్నారు. కాకి అయ్యయ్యో చలేస్తుంది, స్వెటర్లు వేసుకున్నట్లేదు.
ఏదో బోట్ కనపడిద్దా?
అది అదిగో అటు వెళ్తుంది.
అదిగో
ఇంకా లోపల బీచ్ ఉంది కదా.
ఇదిగో దగ్గరగా చూడు ఆ బోట్ని. ఇదిగో
ఆ ఇప్పుడే దర్శనం అయిపోయింది, బీచ్కి వచ్చాం, రిలాక్స్ కూర్చున్నాం. బీచ్ చల్లటి గాలి, స్మెల్ బాగుంది.
స్మెల్ బాగాలేదే. స్మెల్ బాగుంటదంటే స్మెల్ బాగుందంటదేంటి? స్మెల్ బాగోలా,
స్మెల్ బాగానే ఉంది, ఉప్పు ఉప్పుగా వాసన వస్తున్నాయి వాటర్.
ఉప్పు కాదు చేపల వాసన వస్తుంది బాగా,
చేపల వాసన నాకేం రావట్లా.
నాకు వస్తుంది.
అయితే నా ముక్కు పనిచేయట్లా. వైజాగ్ బీచ్ వాటర్ చేంజ్ అయినాయిగా విజయవాడ. నేను ఒకసారి అక్కడికి వెళ్తా, ఫోటో దిగుతా నన్ను.
ఎక్కడికి వద్దు, అలాంటివి చేయమాకు, అర్థమైందా?
సూర్యుడు
అటు వెళ్ళిపోయాడు కొండ పక్క, కొండ పక్కన ఉన్నాడు సూర్యుడు.
అది ఎవరు
పట్టుకుపోయిద్ది అది.
పాటు వచ్చేది.
అలా వదిలేసా.
అయ్యో బాగుంది.
ఇదిగో.
ఉమ్. ఇస్తా. నేను ఇల్లు కట్టినా, మనం ఆ ఇంట్లో ఉందాం.
నేనే నేను కడతాను ఇక్కడ, నువ్వు కట్టుకో.
కెమెరా ఆపేస్తా. బ్రష్ గట్టి చెయ్యట్లేదేమో.
బొంద అదే మళ్ళీ.